ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు ప్రకటన గ్రంథం 16వ అధ్యాయము 12వ వచనంలో ఇలాగూ వ్రాయబడి ఉంది. ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీసు అను మహానది మీద కుమ్మరింపగా తూర్పు నుండి వచ్చు రాజులకు మార్గము సిద్ధపరచబడునట్లు దాని నీళ్లు ఎండిపోయెను. ఆరవ దూత పరలోకము నుండి తన ఉగ్రత పాత్రను దిగి ఉగ్రత పాత్రతో దిగి యూఫ్రటిస్ నది, అనగా అది మహానది, ఆ మహానది యెరూషలేముకు ఆవల ఉంది. దానిలో ఓడలు, వ్యాపారము, రాజుల వర్తకములు, దావీదు మహారాజు, సొలొమోను మహారాజులు యెరూషలేము మందిరముకాయ తీసుకొని వచ్చిన లేక తెప్పించిన అనేకమైన బంగారము, కలప, రకరకాల వస్తు సామాగ్రిని ఆయా చుట్టూ దేశాల నుండి ఓడల మీదుగా యెరూషలేముకు రప్పించి ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ యొక్క సంపద అంతా కూడా యెరూషలేము మందిరము కట్టుటకు వినియోగించి ఉన్నారు. రాజైన సొలొమోను మహారాజు వైభవంగా ఉన్న రోజులు అవి. అయితే ఈ 16వ అధ్యాయంలో మనము చూసినప్పుడు ఉగ్రత పాత్ర కుమ్మరించబడుట యూఫ్రటీసు నది మీద, అనగా మహానది మీద.
ఈ మహానది ఎంత మానవులకు ఒక గొప్ప ఐశ్వర్యమును తీసుకొని వచ్చేదిగా, ఎంతో ప్రాణులకు ఆధారంగా ఉన్న ఆ యొక్క నది, మహానది తూర్పు నుండి వచ్చు రాజులకు మార్గం సిద్ధపరచుటకు దాని నీళ్లు ఎండిపోయెను. ఇక్కడ ఇక ప్రజలకు అవసరమైన ఆ యొక్క ఓడల వ్యాపారము కానీ, వాటి నుండి వస్తూ ఉన్న జలచరాల ఆహారాలు కానీ, నీటి వనరులు కానీ మొత్తము ఎండిపోయినాయి, మొత్తము ఆగిపోయి ఉన్నాయి. ఎందువల్ల? దేవుని యొక్క ఉగ్రత పాత్ర ఆ మహానది మీద, యూఫ్రటిస్ నది మీద కుమ్మరించబడుట వలన. And the sixth angel poured out his vial upon the great river Euphrates, and the water thereof was dried up, that the way of the kings of the east might be prepared. తూర్పు నుండి రావాల్సిన రాజులు వారు ఇశ్రాయేలు దేశమునకు వచ్చుటకు మార్గము సరళము అవుతూ ఉంది. ఈ యొక్క పర్యవసానాలు యూఫ్రటిస్ నది యొక్క ప్రవచనాలు మనము చూడవచ్చు ఆయా వచన భాగాల్లో. 9వ అధ్యాయం 13 వచనంలో ఆరో దూత బూర ఊదినప్పుడు కూడా జరిగిన సంఘటన మనకు దగ్గర పోలికను కలిగి ఉంటుంది. ఆ దూత బూర ఊదినప్పుడు జరిగిన సంగతి, దేవుని ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠం యొక్క కొమ్ముల నుండి ఒక స్వరము, దేవుని యొక్క బలిపీఠపు కొమ్ముల నుండి ఒక స్వరము, యూఫ్రటిసు అను మహానది యొద్ద బంధింపబడి ఉన్న నలుగురు దూతలను వదిలిపెట్టుమని. బలిపీఠపు కొమ్ముల నుండి వచ్చుచూ ఉన్న స్వరము ఆ యొక్క యూఫ్రటీస్ మహానది వద్ద నలుగురు దూతలను బంధించి ఉన్నారు. ఆ బంధింపబడిన నలుగురు దూతలను వదిలిపెట్టుమని బూర పట్టుకొని ఉన్న ఆ ఆరవ దూతతో చెప్పుట వెంటనే. ఈ నలుగురు దూతలు బంధించబడుటకు కారణమేమై ఉంటుంది? ఆ నలుగురు సిద్ధమైపోయారు. నలుగురు దేవుని యొక్క డ్యూటీ చేయడానికే తరలి వచ్చి ఉన్న సమయంలో వారు మనుషులలో మూడో భాగమును సంహరింపవలనని 9వ అధ్యాయం 15వ వచనములో, అదే సంవత్సరమున, అదే నెలలో, అదే దినమున, అదే గంటకు సిద్ధపరచబడి ఉండిన ఆ నలుగురు దూతలను వదిలిపెట్టుడి అని దేవుడు ఆ నలుగురు దూతలు వదిలిపెట్టుటకు ఆజ్ఞ ఇయ్యగా వదిలిపెట్టబడ్డారు. వారి పనేంటి? వారి పని అదే సంవత్సరము. ప్రకటన గ్రంథము 9:15, అదే సంవత్సరము, అదే నెల, అదే దినము, అదే గంటకు. ఎంత ఖచ్చితంగా ఈ యొక్క సమయాల్ని లిఖించి ఉన్నాడో ప్రభు ఆలోచన చేద్దాం. సిద్ధపరచబడి ఉన్న ఆ నలుగురు దూతలు వదిలిపెట్టబడిరి. And the four angels were loosed, which were prepared for an hour, and a day, and a month, and a year, for to slay the third part of men. భూప్రపంచములో మూడవ భాగపు మనుషులను హతమార్చుటకు వారు సిద్ధపరచబడి ఉండి, ఎంతకాలం వేచి ఉండి, దేవుని యొక్క స్వరము చొప్పున ఆ నలుగురు దూతలు వదిలిపెట్టబడిరి. దేవునికి మహిమ కలుగునుగాక. వారి లెక్క ఖచ్చితంగా తెలియజేశారు. కాబట్టి వారి లెక్క నలుగురు దూతలు, వారు చేయవలసిన పని భూలోకంలో సర్వ భూలోకమంతటిలో మూడవ భాగపు మానవులను హతము చేయుటకు వారిని వదిలిపెట్టిరి.
ఈ రోజున సంహరించుటకు దేవుని యొక్క దూతలు సిద్ధపడి ఉన్నాయి. వారు వదిలిపెట్టబడే సమయము కూడా చాలా త్వరలో రానున్నది. చాలా భయంకరమైన వధ, సంహారణ జరగబోతూ ఉంది. ప్రార్థిద్దాము. ఈ భయంకరమైన విపత్తులు మనము ఎదుర్కొనకుండా ప్రభు యొక్క బూర శబ్దము విని పైకి ఎత్తబడే ఆ వధువు సంఘములో ఉండులాగున సిద్ధపడదాము. ప్రభు మనకు సహాయం చేయలాగున ప్రార్థిద్దాము. ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.